Hi friends, welcome to my channel. ఈరోజు ఫేస్ ప్యాక్ చూపిస్తున్నానండి. ఎప్పుడు కుకింగ్ వీడియోస్ అయినా beautytips కూడా చెప్పండి అని అడుగుతున్నారు, అందుకే చేస్తున్నానండి. ఇందులో శనగపిండి, పసుపు, పాలమీగడ వేసుకోవాలండి. పాలమీగడ మన ఫేస్కి చాలా అంటే చాలా గ్లో వస్తుంది, చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ప్యాక్ ఫేస్కే కాదు, నెక్కి, హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చండి. మన బాడీలో ఉన్న డస్ట్ని క్లీన్ చేస్తుంది, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. నెక్కి మెయిన్ మనకి నెక్ బ్లాక్ ఉంటుందండి కొంతమందికి, నెక్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇది పెట్టుకొని ఒక 5 మినిట్స్ వదిలి రిమూవ్ చేస్తే చాలా అంటే చాలా డస్ట్ పోతుంది. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్సింగ్ బౌల్లో కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. షుగరు స్క్రబ్ టైప్ యూజ్ అవుతుందండి మనకి. కొంచెం వేసుకొని బాడీ నేను చూడండి ఇక్కడ హ్యాండ్కి యూజ్ చేస్తున్నా. నా హ్యాండ్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. ఈ హ్యాండ్కి మసాజ్ చేయండి. మొత్తం మసాజ్ చేసి ఒక 5 మినిట్స్ అట్లా వదిలేయాలండి. కొంచెం ఆరిన తర్వాత మనం రిమూవ్ చేద్దాం. కొంచెం మసాజ్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత అదిగోండి ఆరిపోయింది. ఇప్పుడు రిమూవ్ చేస్తున్నా చూడండి. మనకి కనిపించని డస్ట్ ఉంటుందండి మన బాడీలోని. అది చూడండి, చాలా అంటే చాలా డస్ట్ వస్తుంది మనకి క్లీన్ చేసుకునేటప్పుడు. ఇది నెక్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది పెట్టుకున్న తర్వాత. అదిగో డస్ట్ చూడండి ఎంత డస్ట్ వస్తుందో. ఇది మనకి ప్యాక్ లాగా కాకుండా మన బాడీలో కూడా కొంచెం విటమిన్ సి, బాదం ఇలాంటివి తింటే కొంచెం బాడీ మనకి చాలా అంటే చాలా గ్లో ఉంటుంది, స్కిన్ కూడా చాలా బాగుంటుంది. స్కిన్కి ఇదిగో నేను మాయిశ్చరైజింగ్ కంపల్సరీ అండి వాడతాను. ఇది వాడటం చాలా మంచిది. Okay friends, thank you.